నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. తెలంగాణ రాష్ట్రంలోని డిగ్రీ సెకండ్ సెమిస్టర్కు సంబంధించినటువంటి తెలుగులోని ఇంపార్టెంట్ పద్యాలు ఏ ఏ లెసన్ నుంచి వస్తాయి, ఆ పద్యాలు ఏంటివి, ఆ పద్యాల నుంచి ప్రతి పదార్థాలు ఎట్లా రాయాలి, అట్లాగే టాప్ 5 ఒక 5 పద్యాలు ఏవి అనేటటువంటి అంశాన్ని చర్చించుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో ఒక 6-7 మినిట్స్ చూస్తేనంటే మీకు ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రాయడానికి ఆస్కారం ఉంటుంది. చాలా సింపుల్గా ట్రిక్స్ చెప్తా, మీకు పద్యాలు నేర్చుకోకున్నా సరే మీరు ఈజీగా ప్రతి పదార్థాలు రాసే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు, అన్ని కాలేజీలకు తెలుగు ఒకటే రకమైనటువంటి సిలబస్ ఉంటుంది. నేను ఆల్రెడీ సిలబస్ అన్ని లెసన్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నా. సిలబస్ ఏం మారలేదు, అవే వీడియోలు చూడండి, కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం ఇంపార్టెంట్ పద్యాలు ఏవి ఏ ఏ లెసన్ల నుంచి చూద్దాం. అయితే ఇంపార్టెంట్ పద్యాలు అనేటటువంటి క్వశ్చన్ పేపర్లో సెక్షన్ బిలో రావడం జరుగుతుంది. 9th question 10th క్వశ్చన్కు సంబంధించి, అంటే 9th AB అట్లా రావచ్చు, లేదా 10thలోనన్నా ఒక క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మొత్తం ఎన్ని లెసన్ల నుంచి వస్తాయంటే గజేంద్ర మోక్షం అనేటటువంటి మొదటి లెసన్ నుంచి, అట్లాగే రెండో లెసన్ అయినటువంటి హనుమత్ సందేశం అనేటటువంటి లెసన్ నుంచి, అట్లాగే సుభాషితములు అనేటటువంటి ఈ 3 లెసన్ల నుంచి మనకు ఇంపార్టెంట్ పద్యాలు అనేటటువంటివి వస్తాయన్నమాట. ఈ పద్యాలకు సంబంధించి ప్రతి లెసన్ నుంచి చూద్దాం. గజేంద్ర మోక్షముకు సంబంధించి లావుక్కింతము లేదు మొదటి పద్యం, అట్లాగే అలవైకుంఠపురంలో ఇక్కడ అలా అని ఉంటుంది, అట్లాగే సిరికింజెప్పడు శంఖచక్ర అనేటటువంటి ఈ 3 పద్యాలు నేర్చుకుంటే ఒక క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మనకు ఆర్ ఆప్షన్తో ఉంటుంది కదా, ఆర్ ఆప్షన్తో ఏ క్వశ్చన్ ఒకటి, బి క్వశ్చన్ ఒకటి, కాబట్టి ఇందులో గజేంద్ర మోక్షం నుంచి మ్యాక్సిమం క్వశ్చన్ రిపీట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే హనుమత్ సందేశం నుంచి రాముని డా గురించి మొదటి పద్యం, రవికుల వార్ధి చంద్రుడగు రెండో పద్యం, మూడో పద్యం జనకుని భంగి, అట్లాగే నాలుగో పద్యం నీ విబుడాబ్ది అనేటటువంటి 4 పద్యాలు ఉన్నాయన్నమాట. అట్లాగే సుభాషితములకు సంబంధించి ఆరంభించరు నీచ మానవులు ఒక పద్యం, విద్య నిగూఢ గుప్తమగు రెండో పద్యం, ఆపదలందు ధైర్యగుణ అనేటటువంటి పద్యం, ఆకాశంబున నుండి అనేటటువంటి నాలుగో పద్యం, అట్లాగే మకర ముకరాంతరస్థ అనేటటువంటి ఐదవ పద్యం ఉందన్నమాట. ఇక్కడ ఒకటి తన స్పేస్ రాలేదు చూడండి. ఇప్పుడు మీకు టిప్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మీరు పేపర్ ప్రజెంటేషన్ చేస్తున్నప్పుడు ఒక పద్యాన్ని చూసినప్పుడు ఆ పద్యానికి సంబంధించి ప్రతిపదార్థాలు ఎట్లా రాయాలి, మీకు క్వశ్చన్ పేపర్లో ఆల్రెడీ పద్యం ఉంటుంది కదా, ఆ పద్యాన్ని మీరు గుర్తించిన తర్వాత మొదట కవి పరిచయం పెట్టి కవి పరిచయానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కొన్ని రాస్తారు, 2 లైన్లు. ఈ పద్యం అనేటటువంటిది సుభాషితములు పాఠ్యాంశం నుంచి తీసుకోవడం జరిగింది. ఇట్లా చెప్పి కవి పరిచయానికి సంబంధించినటువంటి అంశాలు రాయండి. రాసిన తర్వాత పద్యం సందర్భం అంటున్నని పెట్టి హెడ్డింగ్ పెట్టాలి. సందర్భం మొదట ఏంది కవి పరిచయం, రెండోది ఏంది సందర్భం అని హెడ్డింగ్ పెట్టాలి. సందర్భం అని పెట్టి ఈ పద్యం రచయిత మనకు ఈ పలానా సిచ్యువేషన్లో చెప్పిండు. ఇప్పుడు గజేంద్రుడు వేడుకుంటున్నటువంటి సందర్భంలో, లేదంటే ఇక్కడ విద్య నిగూఢ గుప్తమగు విద్య యొక్క ప్రాధాన్యత చెప్పడం గురించి చెప్తున్నాడు అని చెప్పి సందర్భం రాయాలి. అట్లాగే ప్రతిపదార్థాలు అని హెడ్డింగ్ పెట్టి వాటికి సంబంధించి సీక్వెన్స్గా పద్యంలో ఉన్నటువంటి డివైడ్ చేస్తూ రాయాలి. ఆ డివైడ్ చేస్తూ ఎట్లా రాయాలి మీకు కొన్ని తెలియదు అంటే, ఇప్పుడు విద్య నిగూఢ గుప్తమగు అనేటటువంటి పద్యాన్ని మీరు తీసుకున్నారు. అందులో విద్య అంటే మీకు తెలుసు, అంటే ఏంటి, చదువు అని మీ సొంత మాటల్లో రాయండి. అట్లాగే నిగూఢ అంటే మీకు తెలియదు, తెలియకపోతే అంటే ఏం చేయండి, మళ్ళా నిగూఢ అనే రాయండి. గుప్తమగు అంటేనంటే కూడా మీకు తెలియదు అనుకోండి, గుప్తమగు రాయండి. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పూరిశాలికిన్. విత్తము అంటేనంటే ధనము, రూపము అంటే ధనం వంటిది, విద్య ధనము వంటిది, పూరుషాలికిన్ అనేటటువంటిది ఉంది. ఇందులో మీకు నిగూఢ తెలియదు, పూరుషాలికిన్ తెలియదు, ఈ విధంగా ఉన్నాయి. రెండో స్టాంజ కూడా విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశీ బంధుడున్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలను విద్య నృపాల పూజితము. ఇట్లా లైన్లు ఉన్నాయి కదా. ఈ లైన్లకు సంబంధించి మొదటి లైన్ విద్య నిగూఢ గుప్తమగు, ఇట్లా అన్ని లైన్లలో ఉన్నటువంటి పదాలు డివైడ్ చేసుకొని ఒక వరుసలో ఒక పక్క రాసుకోండి. ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క వరుస రాసుకొని దానికి సంబంధించి మీకు తెలిసినవి రాయండి. తెలియకపోతే మళ్ళీ వీటిలోనే తిరిగి రాయండి. తర్వాత తాత్పర్యం అని హెడ్డింగ్ పెట్టి, అంటే భావానికి సంబంధించి హెడ్డింగ్ పెట్టి భావానికి సంబంధించినటువంటి కంటెంట్ రాయండి. రాస్తే మీకు ఈ విధంగా రాస్తేనంటే మీకు సగం తెలిసి సగం తెలియకపోయినా సరే మీకు బైకి బై మార్కుల్లో 1-2 మార్కులు తక్కువ చేస్తారు అంతే తప్ప ఫుల్ మార్క్సే వస్తాయి. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మొదట మనం గజేంద్ర మోక్షం నుంచి ఈ 3 పద్యాల నుంచి ఒక్కొక్క పద్యం అని అనుకున్నాం కదా. అట్లాగే హనుమత్ సందేశం నుంచి 4 పద్యాలు ఉన్నాయి. అట్లాగే సుభాషితములు అనేటటువంటి దాంట్లోకి వెళ్ళి ఒక 4 పద్యాలు ఉన్నాయి. మీకు 2 ఆప్షన్లు ఇస్తా. ఆ 2 ఆప్షన్లు ఏంటంటే మీకు 2 ఆప్షన్లు తీసుకోండి. ఆ 2 ఆప్షన్లు ఏంటంటే ఏవైనా 2 లెసన్లు పర్ఫెక్ట్ నేర్చుకోవడమా లేదా టాప్ 5 పద్యాలు నేర్చుకోవడం అనేటటువంటిది చూడండి. ఇప్పుడు నేను టాప్ 5 పద్యాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. విద్య నిగూఢ గుప్తమగు అనేటటువంటి పద్యం మనకు సుభాషితముల నుంచి ఉన్నటువంటి పద్యం. అట్లాగే అలవైకుంఠపురములో సిరికింజెప్పడు శంఖచక్ర అనేటటువంటి ఈ 2 పద్యాలు కూడా మీకు గజేంద్ర మోక్షం లెసన్లో ఉన్నటువంటి లెసన్. అలవైకుంఠపురంలో సిరికింజెప్పడు అనేటటువంటి ఈ 2 పద్యాలు గజేంద్ర మోక్షానికి సంబంధించినటువంటివి. అట్లాగే హనుమత్ సందేశానికి సంబంధించి రాముని డా గురించి రవికుల వార్ధి చంద్రుడగు అనేటటువంటి ఈ 2 పద్యాలు అనమాట. ఇక్కడ మీరు టాప్ 5 పద్యాలు చూడండి. రాముని డా గురించి, అట్లాగే రవికుల వార్ధి చంద్రుడాగు అనేటటువంటిది హనుమత్ సందేశం. అలవైకుంఠపురములో సిరికింజెప్పడు అనేటటువంటిది ఈ 2 పద్యాలు గజేంద్ర మోక్షం. విద్యని గూఢ గుప్తమగు అనేటటువంటి పద్యం సుభాషితములకు సంబంధించినటువంటి పద్యం. వీటన్నిటి ఎక్స్ప్లెనేషన్లు, అట్లాగే గ్రామరు, అన్ని లెసన్ల ఎక్స్ప్లెనేషన్లు నేను చేయడం జరిగింది. మీరు యూట్యూబ్లో ఏ వీడియోలు ఏ యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నా సరే తెలుగు మీద పరిపూర్ణమైన అవగాహన మీకు రాదు.
అందరూ డబ్బుల కోసం చేసేవాళ్ళే. కాబట్టి ఖచ్చితంగా నేను ఒక స్టూడెంట్గా, తెలుగు రైటర్గా నేను కవిత్వాలు పద్యాలు రాస్తూ నాకున్న ప్యాషన్తో ఈ వీడియోలు చేస్తుంటా. మీరు ఖచ్చితంగా వాటన్నిటిని చూడండి. మీ ఎగ్జామ్ కోసం మంచిగా ప్రిపేర్ కాండి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.